ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
మళ్ళీ మీతో మాట్లాడలేనేమో, తిరిగి వచ్చాక మీకు కాల్ చేస్తా. ఇది నిన్న జరిగినటువంటి విమాన ప్రమాదంలో మరణించినటువంటి ఒక హెయిర్ హోస్టెస్ తన అక్కతో మాట్లాడినటువంటి చివరి మాటలు ఇవి. తిరిగి వచ్చాక ఫోన్ చేస్తా అని చెప్పింది, కానీ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఇలా చాలా కథలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క రకంగా వెళ్తుంది. ఒక్కొక్క కుటుంబ కథ వింటుంటే, అంటే ఎవరైతే చనిపోయారో వారి వారి ఒక్కొక్క కుటుంబం కథ వింటూ ఉంటే ప్రతి ఒక్కరికి బాధ కలుగుతూ ఉంది. దాంట్లో ఒక కథే ఇది. నాంగ్తోయ్ శర్మ, మణిపూర్కి చెందినటువంటి ఈ ఎయిర్ హోస్టెస్, వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు అమ్మాయిలు, ఈమె రెండవ సంతానం వాళ్ళ పేరెంట్స్కి. 19 ఏళ్ల వయసులోనే జాబ్ కొట్టాలి అని చిన్నప్పటి నుంచి ఎలా అయితే కళ్ళకని కష్టపడి చదువుకుందో, కష్టపడిందో, 19 ఏళ్ళకంటే టీనేజ్, ఆల్మోస్ట్ టీనేజ్లోనే తను జాబ్ కొట్టింది. ఏవియేషన్లో జాబ్ కొట్టి ఎయిర్ హోస్టెస్గా జాబ్ తీసుకున్న తర్వాత ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి తన సేవలు అందిస్తూ ఉంది. 19 ఏళ్ళకే జాబ్ కొట్టి 22 సంవత్సరాల కల్లా తన ఫ్యామిలీని పోషించి, అంటే తన ఫ్యామిలీని పూర్తిగా తానే లీడ్ చేసే స్థాయికి ఎదిగింది. వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీ. మణిపూర్ రాజధాని ఇంపాల్లో వాళ్ళ ఫ్యామిలీ ఒక రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు. బిలో పావర్టీ లైన్ అంటే బిలో ఏదంటారు, మధ్యతరగతి కంటే ఇంకా దిగువగా కొంత పేదరిక కుటుంబం వాళ్ళది. ఈ నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఎయిర్ హోస్టెస్ తన జీవితంలో ఒక మైలురాయిని అందుకుంది, జాబ్ కొట్టింది. అతి చిన్న వయసులోనే తన కుటుంబాన్ని పోషించుకుంటుంది. చిన్నప్పటి నుంచి కళ్ళకు అనేదంట తను, నేను ఇంకా పెద్ద అయిన తర్వాత మణిపూర్ ఇంపాల్కి వెళ్ళాలి, ఇంపాల్లో ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలి, ఒక మంచి జాబ్ చేయాలి, నా ఫ్యామిలీని నేనే పోషించాలని చెప్పేసి తన అక్కకి చివరిగా చెప్పినటువంటి ఆ మాటలు వింటూ ఉంటే నిజంగా ఎంత బాధ కలుగుతూ ఉందంటే, నీ మళ్ళీ మీతో మాట్లాడలేనేమో అని తను చెప్పింది. అయితే ఇది జరగబోయే విమాన ప్రమాదాన్ని ముందుగానే ఊహించి చెప్పడం కాదు ఇది. అంటే లండన్కి వెళ్ళి, అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్ళే ఫ్లైట్ కాబట్టి మేబీ ఆ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత ఆ ఫోన్స్ అన్ని ఫ్లైట్ మోడ్లో పెట్టాల్సి ఉంటుంది. కొన్ని గంటల వరకు తన ప్యాసింజర్స్కి తన సర్వీస్ని అందించాల్సి ఉంటుంది ఎయిర్ హోస్టెస్గా. ఇలా కొన్ని గంటల పాటు వాళ్ళ ఫ్యామిలీకి, అంటే ఫ్యామిలీకి ఫోన్ కాంటాక్ట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉండదు. మళ్ళీ లండన్కి వెళ్తుంది, అక్కడి నుంచి రిటర్న్ ఫ్లైట్ మళ్ళీ. సో మ్యాక్సిమం అంటే ఎన్ని రోజులు పడుతుందంటే అన్ని రోజులు, అంటే 8 గంటల ప్రయాణం అంటున్నారు మామూలుగా. మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఎప్పుడు వస్తారో ఆ రోజు మళ్ళీ తిరిగి మీకు అహ్మదాబాద్కి ఎప్పుడు రిటర్న్ వస్తామో అప్పుడు తిరిగి మీకు ఫోన్ చేస్తానమ్మా అని చెప్పేసి తన అక్కతో, తన వాళ్ళ మదర్తో మాట్లాడడం జరిగింది. దానికి ముందు అంటే ఆ విమాన ప్రయాణంలో ఎయిర్ హోస్టెస్గా వాళ్ళ సేవలు అందించే ముందు వాళ్ళ వృత్తిని వాళ్ళు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో, తనతో పాటు తన కొలీగ్స్తో పాటు తను చేసుకున్నటువంటి ఈ సోషల్ మీడియా రీల్స్ అంటాం కదా, అలాంటి ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండ్ అవుతుంది. తనకు సంబంధించినటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా వాళ్ళు చేసే డ్యూటీని ఎంజాయ్ చేస్తూ సరదాగా గడిపినటువంటి క్షణాలను వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో పంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళ మరణం తర్వాత, ఈ విమాన ప్రమాద దుర్ఘటన తర్వాత ఇవన్నీ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతున్నాయి. అయితే సోషల్ మీడియా ఎంత ఫాస్ట్గా ఉందో ఇప్పుడు మనకు తెలిసిందే. వాళ్ళ జీవిత చరిత్రను మొత్తం వెలికి తీస్తున్నారు. ఎవరు ఏంటి, ఏ నేపథ్యం నుంచి వచ్చారు, లండన్కి వెళ్ళి స్థిరపడాలనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళై భర్తను కలవటానికి వెళ్తున్నటువంటి ఒక మహిళ, వాళ్ళ నాన్నకి అంటే వాళ్ళ నాన్న సెండ్ ఆఫ్ ఇచ్చి పంపించాడు. సెండ్ ఆఫ్ ఇచ్చి తను కనీసం వెళ్ళి అంటే ఇంటికి రిటర్న్ అయ్యాడో లేడో కదా తెలియని పరిస్థితి. ఈ లోపలనే ఒక మరణ వార్త, తన కూతురు ఇలా విమాన ప్రమాదంలో చనిపోయింది నాకు వార్త ఒక తండ్రి ఎలా తట్టుకున్నాడో ఇంకా అది ఊహించలేని పరిస్థితి. అదేవిధంగా ఈ ఫ్యామిలీ కూడా, ఈ ఫ్యామిలీ రోదన చూస్తే నిన్న మనం టీవీలో కూడా ఆ విజువల్స్ చూపించడం జరిగింది. ఆ విజువల్స్ మళ్ళీ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ మదర్, వాళ్ళ సిస్టర్స్, మొత్తం ముగ్గురు అమ్మాయిలు అని చెప్పుకున్నాం కదా, వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు, అదేవిధంగా వాళ్ళ తల్లిగారు కూడా, ఈ నాంగ్తోయ్ శర్మ తల్లిగారు కూడా ఆ ఆల్బంలో తన ఫోటోలు చూపిస్తూ ఏడుస్తున్నటువంటి తీరు నిజంగా వర్ణనాతీతం. ఒకసారి ఆ వీడియో కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్, తన ఫ్యామిలీ ఫొటోస్ చూపించుకుంటూ ఏడుస్తుంది తను. ఎస్, చూస్తున్నాం కదా ఇది వీడియో. వాళ్ళ పేరెంట్స్ రోధిస్తున్నటువంటి తీరు నిజంగా కలవరపెడుతుంది. భారతదేశంలోనే నాకు తెలిసి రెండో అతిపెద్ద విమాన ప్రమాదం ఇది. దాదాపుగా 275 మందిని, చిన్నపిల్లలు, వృద్ధులు అందరితో కలిపి వారందరినీ పొట్టన పెట్టుకుంది ఈ విమాన ప్రమాదం. ఎవరిని బాధ్యులు చేయాలో తెలియని పరిస్థితి. ఇప్పుడే ఈ విమాన ప్రమాదానికి సంబంధించి విచారణ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. దానికి సంబంధించిన ఏదైతే కాక్పిట్లో కీలక సమాచారాన్ని సేకరించి ఉంటుంది, అంటే లాస్ట్ ఆ ఫ్యూ సెకండ్స్లో, లాస్ట్ 10 సెకండ్స్లో పైలట్ కావచ్చు, కో పైలట్ కావచ్చు, ఎలాంటి సమాచారాన్ని అందించారు ఏసీటీకి, లాస్ట్లో కో పైలట్, పైలట్ ఏం మాట్లాడుకున్నారు, ఇదంతా బ్లాక్ బాక్స్లో నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఆ బ్లాక్ బాక్స్ కూడా దొరికినట్టు తెలుస్తుంది.
అది లభ్యమైంది. దాన్ని డీకోడ్ చేసే పనిలో పడింది విచారణ బృందాలు. దాన్ని డీకోడ్ చేయాలంటే స్పెషల్ ల్యాబ్స్ ఉండాలంట. ఆ ల్యాబ్స్ దాన్ని డీకోడ్ చేసే పనిని పెట్టుకున్నాయి. 6 నుంచి 8 డేస్ కూడా డ్యూరేషన్ పట్టే అవకాశం ఉంది. సో దాన్ని డీకోడ్ చేస్తే కానీ అసలు విమాన ప్రమాదానికి గల కారణాలేంటి, పైలట్లు నిస్సహాయ స్థితికి వెళ్ళిపోవడానికి కారణాలేంటి, రెండు ఇంజన్లు ఫెయిల్ అయ్యాయని వస్తున్నారు. అదేవిధంగా ఇంత భారీ పేలుడు సంభవించడానికి అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తుంది కాబట్టి ఫ్యూయల్ కూడా ఫుల్ ట్యాంక్ చేశారని చెప్పేసి ఇలా రకరకాల కారణాలు ఉన్నాయి. ఇష్యూ ఏదైనా కావచ్చు, లేదంటే సమస్య ఏదైనా కావచ్చు, టెక్నికల్ ఇష్యూ, లేదంటే పైలట్ల తప్పిదాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇంతమంది ప్రయాణిస్తున్నటువంటి ఫ్లైట్ ఒక్కసారిగా నేలను తాకటం, అది కూడా వెళ్ళి ఒక భవనాన్ని తాకి అందులో ఉన్న వాళ్ళని కూడా దుర్మరణం చెందేలాగా ఈ దుర్ఘటన నమోదు కావడం అత్యంత బాధాకరం. దాంట్లో ఇలాంటి కథలు వింటా ఉంటే, అంటే మరణించిన వారి ఒక్కొక్క స్టోరీ వింటా ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది. చూద్దాం ఈ విచారణలో ఏం తేలబోతుందో, ఈ ప్రమాద తీవ్రత ఈ స్థాయిలో ఉండటానికి కారణాలు ఏంటి, సాంకేతిక సమస్య ఏంటి, పైలట్లు చివరగా మాట్లాడింది ఏంటి. భవిష్యత్తులో 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. మనం టీవీ దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు లైవ్ అప్డేట్స్ అందించడానికి ప్రయత్నిస్తుంది. So keep watching Manam TV.